సంవత్సరం మొత్తంలో ఒక్కరోజు ఊరు మొత్తం పసుపుమయంగా మారితే ఎలా ఉంటుందో తెలుసా? ఇక్కడ జరిగే ఫెస్టివల్ కి ఊరంతా పసుపు అల్లుకొని చిన్న పెద్ద అందరూ కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. అది కూడా సంవత్సరానికి ఒక రోజు మాత్రమే. మామ, ఈ ఫెస్టివల్ నేమ్ శ్రీ విఠల్ బీర్దేవ్ యాత్ర. మహారాష్ట్రలోని పటాన్ కోడలి అనే చిన్న విలేజ్ లో జరుగుతుంది. కొల్హాపూర్ నుంచి జస్ట్ 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది, కొల్హాపూర్ డిస్టిక్. ఫ్రెండ్స్, ఈ ఫెస్టివల్ అయితే హల్దీ ఫెస్టివల్ ఇంకా శ్రీ విఠల్ బీర్దేవ్ యాత్ర అని కూడా పిలుస్తారు. మామ, సోషల్ మీడియాలో ఎక్కడో ఒక చిన్న పిక్ అయితే చూసా 3 ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచే ఈ టెంపుల్ కి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయినా, కానీ మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు వెళ్ళడానికి టెంపుల్ కి అయితే వీలవ్వదు. సంవత్సరంలో ఒక రోజు మాత్రమే ఉంటుంది. మామ, మీరైతే నమ్ముతారో నమ్మరో, నేనైతే 2 ఇయర్స్ ఈ ఫెస్టివల్ అయితే మిస్ అయినా. ఎలాగోలా డేట్ అయితే కనుక్కొని లాస్ట్ ఇయర్ అయితే ఇంకా నేను వెళ్ళిపోయినా ఈ ఫెస్టివల్ కి. మామ, మీరు కనుక ఈ ఫెస్టివల్ కి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి ఫస్ట్ అయితే కొల్హాపూర్ కి అయితే రీచ్ అవ్వండి. కొల్హాపూర్ కి అయితే ఎలా రీచ్ అవ్వాలో మన కొల్హాపూర్ రీల్ లో అయితే చూపించాను. ఫస్ట్ అయితే ఆ రీల్ అయితే చూడండి. మామ, ఈ రోజు కోసం అయితే 1 ఇయర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను. కొల్హాపూర్ నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయిన పటాన్ కోడలి విలేజ్ కి MHRTC bus అయితే తీసుకున్న. 25 రూపీస్ చార్జ్ చేశారు. 15 కిలోమీటర్స్ ఉంది. మామ, అలా పటాన్ కోడలి విలేజ్ లో బస్ దిగి జస్ట్ 300 మీటర్స్ ముందుకు వెళ్ళానో లేదో ఇంకా ఫెస్టివల్ వైబ్ అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది. నేనైతే 3 ఇయర్స్ గా సోషల్ మీడియాలో చూస్తున్న విజువల్స్ అన్ని నా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మామ, మెయిన్ గా ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన ఏంటంటే జనాలు అయితే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక నుంచి తండోపతండాలుగా వస్తున్నారు. వీళ్ళందరూ అయితే హల్దీ ఫెస్టివల్ అయితే చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు. మధ్యాహ్నం వరకు అయితే ఫెస్టివల్ ఇంకా పీక్ లెవెల్ అయితే వెళ్ళింది. ఇక్కడ జనాలు అయితే ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోయి పసుపు అల్లుకొని వాళ్ళైతే ఫెస్టివల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మామ, మీరు కనుక ఈ విఠల్ బీర్దేవ్ యాత్ర హల్దీ ఫెస్టివల్ ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే అక్టోబర్ 12th అయితే డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇంకా మీరైతే ప్లాన్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నాం మామ. జస్ట్ అయితే ఫాలో చేసుకొని సపోర్ట్ అయితే అసలు మర్చిపోవద్దు. Bye friends.